నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్ రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు 2025లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి రెమెడీస్ చేయాలో మనం మన ఛానల్లో మనం తెలుసుకుంటున్నాం కదా. అయితే ఇక్కడ నాకు ఒక డౌట్ అడిగారు చాలామంది, ప్రాపర్గా నా ఛానల్లో కానీ రెగ్యులర్గా కానీ వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్లో మనం చాలామంది వస్తుంటారు. అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే, గురువుగారు నాకు మరి నేను డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా నేను జాతకం చూయించుకున్నా, మరి నేను పరిహారాలు మా అబ్బాయి కోసం చూపించిన అతను నమ్మడు, పరిహారాలు చేయడంటే అగ్నేష్ అమిత్రాజ్ దగ్గర మాత్రం రాకండి అమ్మ. ఎందుకంటే ఎవరికి జ్వరం వస్తే వాడే ట్యాబ్లెట్ వేసుకోవాలి తప్ప, తల్లి ఒకవేళ జాతకంలో తల్లికి బలం ఉంటే, తల్లి స్థాన బలం ఉంది, అలాగే మాతృకారకుడు పీడించబడకుండా ఉంటే నువ్వు చేస్తే పని చేస్తే, కానీ 10 out of only 1 మెంబర్స్కి ఆ జాతకంలో ఆ యోగం ఉంటుంది తప్ప మిగతా వ్యక్తులకు అట్లా పనిచేయదు. అట్లాంటి వాళ్ళు నా దగ్గర ప్లీజ్ అపాయింట్మెంట్ తీసుకోకండి. ఇంకోటి ఏంటిది, లవ్ ప్రాబ్లమ్స్ అని చెప్పి వస్తుంటారు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను చిన్నది. లాస్ట్ ఇయర్ నా దగ్గరకు ఒక కపుల్ వచ్చారు. మేమిద్దరం దాదాపు 3 years నుంచి లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాం, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాం. అంటే నేను ఒకటే అన్నా, మ్యారేజ్ చేసుకున్నారు అంటే వితిన్ 8 months తర్వాత ఎవరైతే అబ్బాయి ఉన్నాడో ఫైనాన్షియల్ క్రైసిస్లోకి వెళ్తాడు. నీకు కానీ మొదటి సంతానం కలిగిన తర్వాత నీకు హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయమ్మా, మ్యారేజ్ మీ ఇద్దరికి సెట్ కాదు. ఒకవేళ మేము ఇది అనుభవించుకుంటాం అంటేనే చేసుకోండి, నాదైతే సజెషన్ వద్దు, మ్యారేజ్ సెట్ కాదు. ఏమైనా పరిహారం చెప్పండి అంటే, అరే మ్యారేజ్ సెట్ కాదంటే పరిహారం ఎడికెళ్ళి వస్తుంది, కాబట్టి వద్దని చెప్పాము. వాళ్ళు వెళ్ళిపోయారు, ఏదో చేసుకున్నారు, పరిహారం చేసుకొని మ్యారేజ్ చేసుకున్నారు. మ్యారేజ్ అని చెప్పినట్టే 5 months తర్వాత ఈ అబ్బాయి ఎవరికో షూరిటీకి డబ్బులు ఇప్పించటం, ఆడే ఎక్కడికో పారిపోవటం, ఈయన మీద 7 లక్షల అప్పు ఈయన మీద పడ్డది. ఆఫ్టర్ 1 year బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత ఈమెకు ఆల్రెడీ కిడ్నీ ఇష్యూస్ అని స్టార్ట్ అయ్యాయి. ఏం చెప్తాం? అందుకని లవ్ మ్యారేజ్లు అసలు రాకండి ప్లీజ్. నా దగ్గరికి ఈ 2 ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అసలు రాకండి. పరిహారం చేయనన్నోడు వద్దు, నా దగ్గర రావద్దు, లవ్ మ్యారేజ్ కూడా తీసుకురాకండి. కాబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నీ జాబ్లో ఇబ్బంది ఉందా, రా నేను చూస్తా. నీ హెల్త్ ఇష్యూస్ ఉందా, రా నేను చూస్తా. నీకు ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయా, రా నేను చూస్తా. కానీ నువ్వు పరిహారం చేయాలి. అమిత్ రాజ్ దగ్గరికి వెళ్ళి జాతకం చూపించగానే అన్ని జరిగిపోతాయంటే కాదు. నేను చెప్పిన పద్ధతి విధానం పాటించి చూడు, డెఫినెట్ నీకు రిజల్ట్ 100% ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తాను నేను. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కన్యారాశి. చిన్న ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే కొంచెం మంది డౌట్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి అది చెప్పాను నేను. సో కన్యారాశి వారు ఈ సంవత్సరం మొత్తం కూడా ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే సింపుల్ ఒకటే, ఈ సంవత్సరం ఎప్పుడైతే స్కూల్స్ స్టార్ట్ అవుతాయో ఎవరైనా చిన్నపిల్లలకి పర్టిక్యులర్ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి షూస్ ఇప్పి, షూస్ అని ఇప్పి, బడ్జెట్ లేదంటే సాక్స్లు అని ఇప్పి. ఎందుకంటే కేతు శని కేతు అకాలంగా ఏదైనా ఇష్యూస్ తీసుకొస్తాడు, హెల్త్ ఇష్యూస్, దాన్ని క్యూర్ చేసేది ఎవరంటే శనిదేవుడే. కాబట్టి శనిదేవుడు అంత శుభగ్రహం ఏది లేదు, కానీ ఆయనను అర్థం చేసుకొని మనం పాటించడం మొదలు పెడితే నీకు రిజల్ట్ ఉంటుంది. ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా ఇస్తుండు పిల్లలకి, ఎవరికైనా పర్లేదు, కరెక్ట్గా పర్టికులర్ గవర్నమెంట్, ఎందుకంటే వాళ్ళు పేదోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ బడ్జెట్ ఉండదు కాబట్టి నువ్వు ఇప్పి. ఇది ఎవరైతే కన్యారాశి వారు ఆరోగ్యపరంగా. మరి నాకు ఆర్థిక పరంగా ఎక్కడ ఇబ్బంది ఉండొద్దు గురుగారు, ఆర్థిక పరంగా నిత్యం కూడా నాకు మంచిగా రిజల్ట్ ఉండాలి, వచ్చిన డబ్బు కూడా నిలబడాలి అన్నప్పుడు ఒక చిన్న ప్రక్రియ నేను చెప్తాను. ఈ ప్రక్రియ అనేది అలవాటు చేసుకో. నీకు కుదిరితే ఏంటంటే సాటర్డే సాటర్డే చేయి. ఎందుకంటే ఇంట్లో ఒకవేళ ఆగ్నేయ మూల కానీ దెబ్బతిందంటే నీకు డబ్బులు ఎంత వచ్చినా సరే కానీ నీకు డబ్బు నిలబడదు. లేదు ఆగ్నేయ మూలలో మనకి ఇంటి దగ్గర వాటర్ ట్యాంకర్ కానీ లేదా వాటర్ మనం నీళ్ళు కొనుక్కొస్తాం కదా, అట్లాంటిది ఉన్నా సరే కానీ నీకు డబ్బులు నిలబడవు. కాబట్టి నువ్వు ఇక్కడ ఏం చేయాలంటే సాటర్డే సాటర్డే మొత్తం మీరు అందరు తినేసి పనుకుంటున్నాం అనుకున్న టైంలో కిచెన్ మొత్తం క్లీన్ చేసేసి, స్టవ్ కూడా మంచిగా క్లీన్ చేసి, ఆగ్నేయ మూలలో ఒక కప్పు పెట్టేసి దాంట్లో కర్పూరం పెట్టి ఒక 2 ఇలాచీలు కొన్ని పసుపు ఆవాలు దాని మీద వేసి కాల్చేయి. అది అట్లనే ఉండని తెల్లారి తీసి రోడ్డు మీద పడే, మళ్ళీ డస్ట్బిన్ లేకు, మళ్ళీ అట్లేస్తే ఆ దరిద్రం మళ్ళీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి ఇది నిత్యం కూడా ధనం నిలబడడానికి కన్యరాశి వారికి పనిచేస్తుంది. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వ్యాపారస్తులు ఏం చేయండి అంటే మీకు కుదిరినప్పుడల్లా ఏంటంటే ఈ సిగ్నల్ దగ్గర కానీ లేదా మీ షాప్ ఉంది, మీ షాప్ దగ్గర కానీ ఎవరైనా చిన్నపిల్లలు ఇట్లా అడుక్కునే వాళ్ళు వస్తే వాళ్ళకి పర్టికులర్ బ్రౌన్ బ్రెడ్ ఇవ్వండి. బ్రౌన్ బ్రెడ్, ఆ బ్రౌన్ బ్రెడ్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే రాహు పాజిటివ్లోకి వస్తాడు, చంద్రుడు బలపడతారు. ఎవరికైతే బిజినెస్ పర్సన్ లిక్విడిటీ రొటేషన్ నీకు ఉండాలి కదా, క్యాష్ ఆగొద్దు కదా, కాబట్టి బ్రౌన్ బ్రెడ్, బ్రెడ్ కాకుండా బ్రౌన్ బ్రెడ్ వస్తుంది కదా, ఆ బ్రౌన్ బ్రెడ్ ఇవ్వటానికి చిన్నపిల్లలకి నీకు కుదిరినప్పుడల్లా అలా ఇస్తుండు, నీకు కుదిరినప్పుడల్లా ఇస్తుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎవరైతే ప్రైవేట్ జాబ్ సెక్టర్లో ఉన్నారో వాళ్ళు ఏం చేయండి అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు కుదిరినప్పుడల్లా మోతిచూర్ బూందీ ఆంజనేయ స్వామికి నైవేద్యంగా సమర్పించి పర్టికులర్ బెగ్గర్స్ అండ్ చిల్డ్రన్స్కి మీరు అది తినిపించడానికి ప్రయత్నం చేయండి. ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఉన్నారో కన్యారాశి వారు, వాళ్ళు ఏం చేయాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు కుదిరినప్పుడు అంటే ఈ సంవత్సరంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏమంటాం నెలకు ఒకసారి నీకు ఎక్కడైనా నియర్ బై నీ ఇంటి సరౌండింగ్స్లో వాకబుల్ డిస్టెన్స్లో ఏదైనా టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ కరెంట్ బిల్ నువ్వు షేర్ చేయి. ఒక 1000 రూపాయలు వస్తుంది గురుగారు, నేను 500 ఇస్తా, అట్లా నువ్వు ఆ కరెంట్ బిల్ అక్కడ నువ్వు గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి నువ్వు చేయగలిగితే నీకేంటంటే సూర్య భగవానుడు, గురువు, అలాగే శని ముగ్గురు అనుగ్రహం లభిస్తుంది ఇక్కడ. Simple logic. ఎందుకంటే మనం డొనేషన్స్ ఇస్తుంటాం. ఇప్పుడు గుడికి డొనేషన్ ఇచ్చినావు, ఆ డబ్బులు ఏడికి పోయినాయి అంటే అయ్యగారి జీతానికి పోయినాయా, లేదంటే ఏదన్నా పూజ సామాన్ దేనికి పోయినాయా? దాని నుంచి కూడా ఆ ఫలితం నీకు నిర్ణయించబడుతుంది. కాబట్టి నువ్వు కరెంటు బిల్లు ఇవ్వు. ఆ కరెంటు బిల్లు ఇవ్వగలిగితే గవర్నమెంట్ జాబ్లో నీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నెలకి 500, 1000 రూపాయల నీ ఇష్ట ప్రకారం ఇవ్వు. అలాగే ఎవరైతే విదేశీయానం మేము వెళ్ళాలనుకుంటున్నాం గురుగారు, విదేశీయానం ఎక్కడ కానీ మాకు సెట్ అవ్వట్లేదు అనుకుంటే సింపుల్గా ఒకటే, ఈ సంవత్సరం ఏం చేయంటే ఒక కేజీ షుగర్, 1 కేజీ కందిపప్పు, దాంతోపాటు కొంచెం బెల్లం, ఈ 3 ఐటమ్స్ కూడా ఎవరికైనా దానం ఇచ్చేస్తాయి. ఎవరికైనా బెగ్గర్స్కి ఇస్తావా, నీ ఇంట్లో చేసే పనామకి ఇస్తావా, ఎవరికైనా నీకైనా చిన్న స్థాయి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ విదేశీయాన అవకాశాలు పూర్తిగా పెరుగుతాయి. అలాగే మరి గురుగారు వివాహం ఎక్కడ జరగట్లేదు అంటే నేను ఇంతకుముందు చెప్పాను కదా ఒక రెమెడీ, శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజు 1 కేజీ 2 కేజీలో నెయ్యి తీసుకెళ్ళి నీ పేరు మీద టెంపుల్ ఇచ్చేసాయి. అది దీపారాధనకే వాడుకొని లేదా వేరే రకంగా దీపారాధనకే వాడమని చెప్పు, నా పేరు మీద పెట్టమని చెప్పి ఆ అయ్యగారికి ఏదైనా దక్షిణ ఇవ్వు, మంచి సంబంధం రావాలి నా తమ్ముడికి నా చెల్లికి, ఏదైనా ఒక కోరిక కోరుకొని అక్కడ ఇచ్చేసాయి. ఇది చేయటం వల్ల తప్పకుండా కన్యారాశి వారికి వివాహ అవకాశాలు ఈ సంవత్సరం పెరుగుతాయి. ఇంకా డెప్త్ తెలుసుకోవాలి గురుగారు, ఇంకా ఇన్స్టెంట్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకొని కలిసినప్పుడు లేదా ఫోన్ అపాయింట్మెంట్, ఆన్లైన్ అపాయింట్మెంట్ కానీ తీసుకున్నప్పుడు మీకు ప్రాపర్లీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రెమెడీస్ అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీస్ 2025లో కన్యారాశి వారు చేసి ఫలితాన్ని పొందొచ్చు. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే చాలామందికి డౌట్ ఏంటంటే బయట లక్షల లక్షల స్టోన్స్ చెప్తున్నారంటే ఏం అవసరం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, ఇప్పుడు పచ్చ పెట్టాను నేను, పచ్చ బెస్ట్ ఎక్కడి నుంచి వస్తుందంటే కొలంబియా. ఇప్పుడు కొలంబియా నాకు కావాలరా బాబు అంటే మార్కెట్లో ఏం చేశారు, అన్ని బ్లాక్ చేసేసారు. అంటే దాన్ని షార్టేజ్ చేసి దాన్ని ఎక్కువ రేట్కి అమ్ముతున్నారు. ఇప్పుడు మరి దానికి ఆల్టర్నేటివ్ ఏమొచ్చింది, జాంబియన్ వచ్చింది, దాన్ని బ్లాక్ చేశారు. ఏంటంటే ఇది ఒక బిజినెస్ అయిపోయింది. ఇది సెంటిమెంట్కి వీడు ఎంతన్నా పెట్టుకుంటాడు, ఇలా గురుగారు చెప్పిండు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కొంటారు వాళ్ళు. కానీ అవసరం లేదు, నీకు ఇగో 10 రూపాయల స్టోన్ తోటి కూడా ఫలితాన్ని చూపించే పొటెన్షియల్ ఒక గురువు దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక గరికను తీసి కూడా బ్రహ్మాస్త్రం లెక్క వాడవచ్చు, కానీ దాన్ని ఎలా వాడాలి అనేది మనకు తెలియాలి కదా. ఇప్పుడు గురువు దగ్గర ఉన్న ఎన్నో రకమైన మన దగ్గర శాస్త్రాలు ఉన్నప్పటికీ నీకేమి ఎలాగ నీకు ఉపయోగపడుతుంది, నీకు మంత్రమా, తంత్రమా, యంత్రమా, రత్నమా, లేదనుకుంటే హోమమా, వామాచారమా, దక్షిణాచారమా, ఎప్పుడు చెప్తాం మనం అది. నీ date of birth, time, details అన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే నీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను తప్ప నేను ఏదో ఇప్పుడు నాకు చెప్పాను గురువారు అంటే ఎక్కడి నుంచి అవుతుంది కాదు. అంటే రాశి ఫలాలు ఏంటంటే ఈ కొంచెం చిన్న చిన్న అంటే మరి ఇదంత నెగిటివ్ ఇవ్వదు, పాజిటివ్ రిజల్ట్ అయితే ఇస్తుంది. కాబట్టి కన్యారాశి వారు కూడా ఈ సంవత్సరం 2025లో ఈ జాగ్రత్తలు తీసుకోండి, రెమెడీస్ చేయండి, తప్పకుండా మంచి ఫలితం అనేది మీకు ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో ఈరోజు మనం చిన్న ఒక మంచి శుభాకాంక్షలు తెలపటానికి, అలాగే ఒక చిన్న రెమెడీ చెప్పటానికంటే అక్కినేని ఫ్యామిలీ గారు అంటే అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి, ఎందుకంటే అందరు బాగుండాలి. నాగార్జున గారు కూడా మంచి ప్రొడ్యూసరు, ఆయన హీరో, ఆయన ఇంకా బాగుండాలి, హెల్త్ బాగుండాలి, ఇంకా బిగ్ బాస్ లాంటి ఇంకా ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మొన్న మొన్న కూడా జరిగింది నాగ చైతన్య గారికి కావచ్చు, అలాగే శోభిత గారు కావచ్చు, శుభాకాంక్షలు, మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అంటే మనము నాగార్జున గారు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ గారిని అయితే చూస్తారు మీ మూవీస్లలో కానీ ఆయన మీకు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్నే చూడండి, ఆయన కూడా ఒక సమయంలో అప్పుల పాలైపోయినప్పుడు ఈ రత్నశాస్త్రాన్ని ఆశ్రయించారు వాళ్ళు. అలాగే వాళ్ళు చేసే పూజలు కూడా చేశారు, మంచి ఫలితాన్ని పొందారు. అంటే మనం బ్లైండ్గా ఇవే నమ్ముకొని వెళ్ళాలి, జాతకాలు నమ్మాలి అది అని కాదు, మనం కూడా కష్టపడాలి. మీరు కూడా ఇంత బ్రహ్మాండంగా కష్టపడ్డారు, నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, ప్రయత్నిస్తున్నారు. ఇంకా మంచి నాన్న పేరు ఇంకా మంచిగా మనం, మీరు నాగేశ్వరరావు గారు మీరు ఎట్లా చేశారో వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో తప్పకుండా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా మనకి ఇంట్లో జరుగుతున్నప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే కేతు మన పునాదులు కదులుతున్నాయి. ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, మన మీద ఎలిగేషన్స్ రావటం, ఇంట్లో ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరగటం, అట్లాంటిది జరుగుతున్నాయి అంటే ఎక్కడో మనకి జాతకం అంటే మీ జాతకాలు నమ్మినా నమ్మకపోయినా కానీ నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నాను. కేతు ఎక్కడైతే దెబ్బతిన్నాడో, కేతు దెబ్బతింటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతాయి. సో మనం ఏం చేయాలి ఇక్కడ, ఏదన్నా మనం మీరు పూజలు పునస్కారాలు మీరు చేస్తారని అయితే నాకు తెలియదు పెద్దగా, ఒకవేళ చేసినా చేయకపోయినా కానీ నేను ఒక చిన్న రెమెడీ చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్స్ బాగుండాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మంచిగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళు మంచి గ్రోత్కి వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే మనం నిత్యం కూడా ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఎప్పటిదాకా మనకి అన్స్టాపబుల్లో వచ్చే చెప్పేంత వరకు తెలియదు ఆయన ఎంతమంది పాపం హార్ట్ ఆపరేషన్ చేయించారనేది ఆయన బయట పెట్టలేదు ఎప్పుడు కానీ. కాబట్టి అది చాలా ఎక్సలెంట్, అది పిల్లలకి అఖండమైన ఆయుష్ ఇస్తుంది, అలాగే పేరు ప్రఖ్యాత, ఇంకా ఘట్టమనేని ఆ ఇంటి పేరు ఇంకా వంశం పేరు బ్రహ్మాండంగా తీసుకెళ్తారు. అలాగే మనకు హార్ట్ రిలేటెడ్ మనకి ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో రవి బలం కూడా పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది, అటు గురు బలం పెరుగుతుంది. సో మహేష్ బాబు గారు కూడా మంచి నెక్స్ట్ రాజమౌళి గారితో అంటేనే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ ఉన్నాయి సార్ ఇవి. అయితే మీరేం చేయండి అంటే నా సజెషన్ ఏంటంటే మీరు ఏదైనా సరే కానీ బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ మీరు చేయించగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి అందరికీ కూడా మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఎలిగేషన్స్ కానీ మ్యారిటల్ మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావటం అంటే ఉండవు సార్. అది నా చిన్న సజెషన్. ఎందుకంటే బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు ఫ్యామిలీ వాళ్ళు కూడా మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, హెల్త్ బాగుండాలి. అలాగే వాళ్ళు ఇంకా మంచి మంచి బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్ రావాలి. అఖిల్ గారికి కూడా మంచి ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి ఉన్నారు కాబట్టి మీరు బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది అన్నపూర్ణ స్టూడియోస్లోనో సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఫీడ్ చేయడానికి ఒక సెంటర్ లాంటిది, లేదా వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ బర్డ్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చేలాంటిది ఏదైనా ఫెసిలిటీ మీరు ఆర్గనైజ్ చేయగలిగితే తప్పకుండా చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది నేను మీ ఫ్యామిలీ బాగుండాలి, అందరు కష్టపడుతున్నారు కానీ ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి పాపం అంటే నేను ఆలోచించాను. అంటే నేను ఎవరి జాతకాలు చూడను, జస్ట్ నాకు అనిపించింది, నా తండ్రి ఎందుకో చెప్పాలి అనిపించింది కాబట్టి మంచిగా నాగ చైతన్య గారు, శోభిత గారు కూడా మంచిగా ఇంకా బాగుండాలి, ఇంకా వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, వాళ్ళ బిజినెస్లో ఎదగాలి, పిల్లలు మంచిగా సంతానం కలగాలి అన్నప్పుడు నా సజెషన్ ఇది. ఇట్లాంటిది ఏదన్నా బర్డ్స్కి ఏదన్నా ఫీడ్ కానీ ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ ప్రయత్నం చేయండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీకు, ఇది మీరు ఒక పాజిటివ్ వేలో తీసుకోండి. ఇప్పుడు అనంత్ అంబానీ గారు చూడండి, అక్కడ వాళ్ళ సొంత ఊర్లోనే ఆయన ఇప్పుడు కేరళ నుంచి ఒక ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి అక్కడ ఫీడ్ చేస్తున్నారు. సో ఎలిఫెంట్స్ని కేర్ తీసుకొని వాళ్ళకి మెడికల్ పరంగా, ఫుడ్ పరంగా ఒక ఇంట్లో వ్యక్తికి పెట్టినట్టు మంచి జ్యూసెస్, వాళ్ళ కిచిడి వండిపిస్తున్నారు. మీరు చూసారు కదా, మనకు యూట్యూబ్లో కూడా పెట్టారు. అంటే ఇది రిజల్ట్ ఎక్కడ మనకు వస్తుంది? అది వాళ్ళకి సేవ చేయటం వల్ల, ఏనుగుకి పర్టికులర్ సేవ చేయటం వల్ల ఏంటంటే రాహు పాజిటివ్లోకి వచ్చాడా, lungs related, chest related issues ఏదున్నా సరే కానీ క్లియర్ చేస్తాడు సార్. ఆయన అక్కడ రెమెడీ చేస్తుండు, సేవ చేస్తున్నారు, మళ్ళీ అందులో పరిహారం కూడా వస్తుంది సార్. మనం అందరం అనుకుంటాం చలో అనంత్ అంబానీ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు, అది ఎవరో చెప్పారు రెమెడీ, ఇన్ని రోజుల నుంచి చెయ్యండి ఇప్పుడు మ్యారేజ్ టైంలో ఎందుకు చేస్తారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే అక్కినేని ఫ్యామిలీ అంటే చిన్న విషయం కాదు, ఇక్కడ టాలీవుడ్లో మనకు కూడా ఒక బ్రాండ్, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ మనది. కాబట్టి మీరు బాగుండాలి, అక్కినేని ఫ్యామిలీ అందరూ బాగుండాలి. అది సుమంత్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా సుశాంత్ గారు కావచ్చు, ఎవరైనా అందరు బాగుండాలి. సో మీరు ఏదైనా ఆర్గనైజ్ అట్లా బర్డ్స్కి ఏదైనా ఫీడింగ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ మీ ఒక మనం ఒక సేఫ్ జోన్లో వాళ్ళకి తీసుకునే వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ నుంచి ఇంకా వస్తారు కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఇది. నేను ఎవరి జాతకాలు నేను చూడలేదు కానీ జస్ట్ ఫ్యామిలీకి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మంచి ఇన్ని రోజుల నుంచి సడన్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి నాకు అనిపించింది అక్కినేని గారికి, అక్కినేని ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. కాబట్టి నేను సైంటిఫిక్ కూడా చెప్పాను చూడండి, ఎంతోమంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవి రెమెడీస్ ఉన్నాయి. సర్వీస్తో పాటు, సోషల్ సర్వీస్తో పాటు దాంట్లో సీక్రెట్ రెమెడీ కూడా ఉంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సోను సూద్ గారు చూడండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆయన ట్రావెలింగ్లో హెల్ప్ చేశారు. అది బై బస్ కావచ్చు, బై ట్రైన్ కావచ్చు, బై ఎయిర్ కావచ్చు, ఎవరికి చేస్తారు? ఆయన పేదవాళ్ళకి సేవ చేస్తారు. ఆయనకి ఆయన జన్మజాతకంలో D10 చార్ట్లో మీరు చూసినట్టయితే ఆయనకి శని గురు బలం లేదు D10 చార్ట్లో. నేను లగ్నంలో మాట్లాడట్లే. అక్కడ ఏమైంది, ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పారు, అరే నువ్వు డైరెక్ట్ గ్రహాలకు చేయటం కన్నా వీళ్ళకి చేయరు బాబు, వీళ్ళకి చేసినట్టయితే ఆటోమేటిక్ గురువు శని కేతు ముగ్గురు బాగుపడతారు. అందుకని ఆయనకి ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చింది, ఒక దేవుళ్ళలాగా కొలిసారు. అది రెమెడీయే, కానీ మనకేమనిపించింది, సర్వీస్ చేసేమనిపించింది. అలాగే ప్రతి రతన్ టాటా గారు డబ్బులు ఇవ్వటం, ముఖేష్ అంబానీ గారు మెడికల్ పరంగా హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా రెమెడీస్ సార్ ఇవి. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరు, మనం ఏమనుకుంటే సర్వీస్ చేసాం అనుకుంటాం. కాబట్టి నా సజెషన్ అక్కినేని ఫ్యామిలీ అందరికీ కూడా, నాగార్జున గారికి ఇంటికి ఆయన పెద్ద కాబట్టి ఈ ఫెసిలిటీ ఒక్కటి అరేంజ్ చేయించండి సార్. మీరు యూనివర్స్కి ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీస్ చేయటం వల్ల మీ నెక్స్ట్ జనరేషన్స్ ఎంత బాగుంటాయి ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆరోగ్యంగా, వైవాహిక జీవితంలో కానీ ఆర్థికంగా కానీ అన్నిట్లోనూ సెటిల్మెంట్ వస్తుంది సార్. మీరు ఇది ఒక రెమెడీ ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది. ఆల్ the best అండి. సర్వేజనా సుఖినో భవంతు.